రాష్ట్రంలో బడిగంట మోగింది. 48 రోజుల తర్వాత పాఠశాలలు తెరుచుకున్నాయి. తొలి రోజే మంత్రులు, ఎమ్మెల్యేలు పాఠ్యపుస్తకాలు, యూనిఫాంలు అందజేశారు. 26,000 ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించామని మంత్రులు తెలిపారు. ప్రైవేట్ పాఠశాలలకు దీటుగా ప్రభుత్వ బడుల్లో చదివే విద్యార్థులు రాణించాలని ఆకాంక్షించారు. విద్యే ప్రథమ ప్రాధాన్యాంశంగా ప్రభుత్వం ముందుకు సాగుతోందని అమాత్యులు స్పష్టం చేశారు.
రాష్ట్రంలో పాఠశాలలు పునఃప్రారంభమయ్యాయి. ప్రభుత్వ, ప్రైవేటు, రెసిడెన్షియల్ సహా అన్ని రకాల విద్యాసంస్థలు తెరుచుకున్నాయి. 48 రోజుల వేసవి సెలవుల అనంతరం పిల్లలు ఉత్సాహంగా పాఠశాలలకు వచ్చారు. ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులకు ఉచితంగా యూనిఫాం, పాఠ్యపుస్తకాలు పంపిణీ ప్రారంభమైంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు విద్యార్థులకు అందజేస్తున్నారు. ఖమ్మం జిల్లా రామన్నపేట, దానవాయిగూడెం పాఠశాల విద్యార్థులకు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి దుస్తులు, పుస్తకాలు పంపిణీ చేశారు. పాఠశాలలో వసతులను పరిశీలించి సౌకర్యాలపై ఆరా తీశారు. ప్రభుత్వ బడుల్లో మౌలిక వసతుల కల్పనకు 650 కోట్లు ఖర్చు చేసినట్లు పొంగులేటి చెప్పారు. ప్రభుత్వ విద్యకు రాష్ట్ర ప్రభుత్వం తొలి ప్రాధాన్యత ఇస్తుందని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క అన్నారు. ఖమ్మం ఎన్ఎస్పీ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో విద్యార్థులకు పుస్తకాలు, ఏకరూప దుస్తులను వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో కలిసి పంపిణీ చేశారు. సర్కారీ బడులను కార్పొరేట్ స్కూల్స్కు దీటుగా తీర్చిదిద్దడమే ప్రభుత్వ లక్ష్యమని మంత్రులు వివరించారు. విద్యలో నిర్లక్ష్యం చేస్తే సహించేది లేదని హెచ్చరించారు.
పాఠశాల తెరిచే లోపు కల్లా యూనిఫామ్ ఉండాలి, పాఠ్య పుస్తకాలు ఉండాలని చెప్పి, అంటే ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత ఎంత స్పష్టంగా ఉందో అని చెప్పడం కోసం నేను చెప్తా ఉన్నాను. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలందరికీ యూనిఫామ్ ఉండాలి అనే ఆలోచనతో తీసుకొచ్చిన చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేయాలనేటువంటి లక్ష్యంతో ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం అడుగులు ముందుకేస్తా ఉంది. భవిష్యత్తులో కూడా ఇంకా చాలా ఆలోచన చేస్తా ఉంది రాష్ట్ర ప్రభుత్వం. ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కానీ ఇంగ్లీష్ మీడియం ని బాగా విరివిగా ప్రోత్సహిస్తూ రాష్ట్ర ప్రభుత్వం సీరియస్ గా ఆలోచన చేస్తా ఉంది. ఇందులో ఎవరు ఉపేక్షించినా, ఎవరు నిర్లక్ష్యం వహించినా రాష్ట్ర ప్రభుత్వం చాలా కఠినంగా కూడా వ్యవహరిస్తుందని చెప్పడానికి కూడా ఎటువంటి సందేహం లేదు. విద్యకు కావలసినంత బడ్జెట్ ఇవ్వటానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
విద్యా వైద్యం మీద ప్రధానమైనటువంటి ఫోకస్ పెట్టాలని చెప్పి ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన. అవసరమైతే మౌలిక వసతుల కల్పన కోసం ఒక 2000 కోట్లు భట్టి గారి పర్మిషన్ తీసుకొని నిన్ననే మాట ఇచ్చాం. ఇంకా మిగిలిపోయినటువంటి పాఠశాలన్నీ కూడా క్వాలిటీ తోటి పద్ధతి ప్రకారంగా అధికారులు నిబద్ధతతోటి ఒక మంచి కార్పొరేట్ స్కూల్ ఎట్టుంటుందో మన స్కూల్ కూడా అదే పద్ధతిలో ఉండాలి. పేద పిల్లలే అగ్రస్థానానికి వచ్చేటటువంటి అవకాశాన్ని ఈరోజు ఈ ప్రభుత్వం కల్పించాలని చెప్పి ముఖ్యమంత్రి గారి యొక్క కోరిక. ఈ విద్యాశాఖకు సంబంధించి ఎక్కడా లోటు లేకుండా మెగా డిఎస్సి పిలుస్తున్నాం. 10,000 మందిని తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమికంగా నిర్ణయించింది. మీ యొక్క బాధ్యతల నిర్వహణలో మీరు కూడా సహకరించి ఈ ప్రభుత్వానికి ఈ రెండు శాఖల పరంగా ఆధునిక విద్య, ఆధునిక వైద్యం కూడా వాళ్ళకి అందేటట్లుగా చూస్తే ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్లే ఉన్నత స్థానాల్లోకి వెళ్ళినటువంటి సంగతి మీ అందరికీ తెలుసు.
హైదరాబాద్ అబిడ్స్ అలియాలోని ప్రభుత్వ మోడల్ హైస్కూల్లో మంత్రి పొన్నం ప్రభాకర్ విద్యార్థులకు ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందజేశారు. ఎన్నికల కోడ్ ఉన్నప్పటికీ 26,000 ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు కల్పించామని తెలిపారు. హనుమకొండ జిల్లా పరకాల బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులకు ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాఠ్యపుస్తకాలు, దుస్తులు అందించారు. సర్కారీ బడుల్లోనే పిల్లలను చదివించాలని సూచించారు. భువనగిరి జిల్లా మోత్కూరు ప్రభుత్వ పాఠశాలలో తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ పాల్గొని ఏకరూప దుస్తులు, పాఠ్యపుస్తకాలు అందజేశారు. బడిలో సీసీ కెమెరాల ఏర్పాటుకు ఎమ్మెల్యే ₹1,00,000 ఆర్థిక సాయం అందించారు. భువనగిరి జిల్లా ఆలేరులో బడిబాట కార్యక్రమం పోస్టర్, కరపత్రాన్ని ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య కలెక్టర్తో కలిసి ఆవిష్కరించారు. అనంతరం పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. తల్లిదండ్రులు అపోహలు వీడి తమ పిల్లలను ప్రభుత్వ బడుల్లో చదివించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కోరారు. సంగారెడ్డి జిల్లా రాయికోడ్ జడ్పీ పాఠశాలలో బడిబాట కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారు. Collector Valluru Kranti, ZP chairperson మంజుశ్రీతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు.
విద్య వైద్యం అనేది ప్రభుత్వ బాధ్యత. పేద కుటుంబాల పిల్లలకు విద్య అందించే, ప్రమాణాల విద్య అందించే బాధ్యత ప్రభుత్వానిది. వారి ఆరోగ్య సంరక్షణ కూడా ప్రభుత్వానిది. మన ప్రభుత్వ పాఠశాలని మనము ఓన్ చేసుకోవాలి, ఇది నాది అని భావన మనకు కలగాలి. ప్రతి పాఠశాలలో కనీస సౌకర్యాలు అందించే బాధ్యత విద్యాశాఖది, ప్రభుత్వానికి.
వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండలం ఇల్లంద ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులు, ఉపాధ్యాయులకు ఆ గ్రామస్తులు అపూర్వ స్వాగతం పలికారు. బడి ఆవరణలో డప్పు చప్పుళ్ల నడుమ పూల జల్లు కురిపిస్తూ ఆహ్వానం పలికారు. ఆదిలాబాద్లో ఎంపీ గోడం నగేష్, ఎమ్మెల్యే పాయల్ శంకర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాలు, ఏకరూప దుస్తులు పంపిణీ చేశారు. సిద్దిపేట ప్రభుత్వ బాలుర పాఠశాలలో మాజీ మంత్రి హరీష్ రావు విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, దుస్తులు పంపిణీ చేశారు. కొత్తగా వచ్చిన ప్రభుత్వం మన ఊరు మనబడి కార్యక్రమాన్ని కొనసాగించి ప్రభుత్వ పాఠశాలను మరింత అభివృద్ధి చేయాలని హరీష్ రావు ఆకాంక్షించారు.
రాష్ట్రం పక్షాన ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా, మీరు ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే అన్ని స్కూళ్లకు పారిశుద్ధ్య సిబ్బందిని అందించాలని, ఉచిత కరెంటు జీవో కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నా. 25,000 ఖాళీలు ఉన్నాయి, 25,000 మందితో డిఎస్సి ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారంగా వెంటనే 25,000 ఉపాధ్యాయ ఉద్యోగాలకు డిఎస్సి నోటిఫికేషన్ కూడా ఇవ్వాలని చెప్పి కూడా నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా.
నల్గొండలో కలెక్టర్ హరిచందన పిల్లలకు ఉచిత పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులు అందజేశారు. తొలి రోజే పుస్తకాలు అందించడంపై విద్యార్థులు హర్షం వ్యక్తం చేశారు. మౌలిక వసతులు బాగున్నాయని సంతోషంగా చెప్పారు.